Mahabubnagar press club ఎన్నికలు ఆసక్తికరంగా మారాయి. ప్రతిష్టాత్మకంగా జరుగుతున్న ఈ ఎన్నికల్లో అధ్యక్ష స్థానం కోసం టీయూడబ్ల్యూజే ఐజేయు తరఫున V six channel senior journalist బాలకృష్ణ పోటీలో ఉన్నారు. జర్నలిస్టులు ఎదుర్కొంటున్న పలు సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేస్తానని, అక్రిడేషన్ లేని జర్నలిస్టులకు అక్రిడేషన్ ఇప్పించేందుకు ప్రయత్నిస్తానని, ఇండ్లు లేని జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలను ఇప్పించేందుకు ప్రయత్నిస్తానని బాలకృష్ణ హామీ ఇస్తున్నారు. మెట్టుగడ్డలో ఉన్న ప్రెస్ క్లబ్ భవనం అస్తవ్యస్తంగా మారిందని, దీనిని ఆధునీకరించి అన్ని హంగులతో తీర్చిదిద్ది అందుబాటులోకి తెచ్చేందుకు కృషి చేస్తానని బాలకృష్ణ ఈ సందర్భంగా ప్రకటించారు. విలువలతో కూడిన జర్నలిజాన్ని చేపట్టి ముందుకు సాగుతున్న తనలాంటి వారికి ఒకసారి అవకాశం ఇవ్వాలని ఆయన కోరుతున్నారు. సీనియర్ జర్నలిస్టుగా పనిచేస్తున్న బాలకృష్ణ అనేక కథనాలను అందించి ప్రశంసలు అందుకుంటున్నారు. ప్రజలకు, ప్రభుత్వానికి వారధిగా ఉంటూ ప్రజా సమస్యల పరిష్కారం కోసం నిరంతరం కృషి చేస్తున్నారు. ప్రెస్ క్లబ్ అధ్యక్షునిగా ఎన్నుకుంటే జర్నలిస్టుల అభివృద్ధి కోసం, వారి సమస్యల పరిష్కారం కోసం వెన్నంటి ఉంటానని ఆయన హామీ ఇస్తున్నారు. ఇటీవల భూభారతి అవగాహన సదస్సులో భాగంగా కురుమూర్తికి వచ్చిన రాష్ట్ర మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిని కలిసి జర్నలిస్టుల సమస్యల పరిష్కారం కోసం కృషి చేయాలని వినతి పత్రం కూడా సమర్పించారు. తెలంగాణ రాష్ట్ర మీడియా అకాడమీ చైర్మన్ శ్రీనివాసరెడ్డి, జాతీయ స్టీరింగ్ కమిటీ చైర్మన్ దేవులపల్లి అమర్, రాష్ట్ర అధ్యక్షుడు వీరహత్ అలీ వంటి ప్రముఖుల మద్దతు తమకుందని, గెలుపు తథ్యమని బాలకృష్ణ అంటున్నారు.
mahabubnagar పట్టణ జర్నలిస్టు మిత్రులందరికీ కూడా నమస్కారం. ప్రెస్ క్లబ్ ఎన్నికల సందర్భంగా మేము ఐజేఈ ప్యానల్ తరఫున పోటీ చేస్తున్నాం. నేను అధ్యక్ష పదవికి పోటీ చేస్తున్నాను. అట్లాగే ట్రెజరర్గా పవన్ కుమార్ రెడ్డి గారు సీనియర్ జర్నలిస్టు పోటీ చేస్తున్నారు. దీంతోపాటు ఉపాధ్యక్షులుగా I Shekhar, Chandrasekhar Goud, ఆల సందీప్ రెడ్డి పోటీ చేస్తున్నారు. జాయింట్ సెక్రటరీగా జిల్లాల రఘు, రవీందర్ గౌడ్ కాంటెస్ట్ చేస్తున్నారు. ఈసీ మెంబర్లుగా రంజిత్ కుమార్ గౌడ్, సుదర్శన్, కె శ్రీనివాస్ పోటీ చేస్తున్నారు. వీళ్ళందరూ కూడా సంపూర్ణమైన మద్దతు తెలిపి విజయం ముగించే విధంగా ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని చెప్పి mahabubnagar జర్నలిస్టు మిత్రులందరినీ కూడా కోరుతా ఉన్నాను. ముఖ్యంగా ఈ సందర్భంగా చెప్పుకోవాల్సిన అంశాలు చాలానే ఉన్నాయి. ఎందుకంటే అటు ప్రజలకు కానీ ప్రభుత్వాలకు కానీ వారధిగా ఉండబోయేది జర్నలిజం కాబట్టి ఆ జర్నలిజంని ఒక పవిత్రమైన కోణంతో ఆలోచన చేయడం అనేది చాలా ముఖ్యమైన అంశం. ప్రొఫెషనల్ జర్నలిజంని పెద్దపీట వేస్తూ ప్రెస్ క్లబ్ ఆధునీకరణ, ప్రెస్ క్లబ్కు సంబంధించిన అంశాల మీద మా ప్యానల్ గెలిచిన తర్వాత చాలా ప్రముఖమైనటువంటి పాత్ర పోషిస్తూ వాటి అభివృద్ధికి పూనుకుంటాం. ముఖ్యంగా డెవలప్మెంట్ ఆస్పెక్ట్లో కానీ అట్లాగే జర్నలిస్టుల సంక్షేమం కోసం మేమంతా కూడా కృషి చేస్తామని చెప్పి హామీ ఇస్తున్నాం. మోడర్నైజేషన్ వర్క్ కానీ ఒక ఎడ్యుకేషనల్ హబ్గా దాన్ని తీర్చిదిద్దబోతున్నాం. ఒక నాలెడ్జ్ సెంటర్గా ప్రెస్ క్లబ్ని తీర్చిదిద్దబోతున్నాం. ప్రత్యేకించి దాదాపుగా ఇది రెండు దశాబ్దాల క్రితం కీర్తిశేషులైనటువంటి గౌరవనీయులు దివంగత హనుమంత్ రెడ్డి గారు, అట్లాగే రఘురామయ్య గారి కృషితోటి వాళ్ళు చేసినటువంటి పునాదుల మీదనే మేమంతా కూడా అదే ప్యానెల్కి సంబంధించిన వాళ్ళం, వాళ్ళ వారసులం కాబట్టి ప్రెస్ క్లబ్ అభివృద్ధి కోసం అటు రాష్ట్ర మీడియా అకాడమీ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి గారి సహాయ సహకారులు కానీ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా ఒక వినూత్నమైనటువంటి విధానాల ద్వారా ఒక మోడల్ ప్రెస్ క్లబ్ని ఏర్పాటు చేయబోతున్నాం. దీంతోపాటు హైదరాబాద్తో పాటు ఢిల్లీ, చండీగఢ్ లాంటి ఒక మోడల్ ప్రెస్ క్లబ్లు ఏవైతే ఉన్నాయో వాటికి ఏమాత్రం తీసిపోని విధంగా mahabubnagar ప్రెస్ క్లబ్ని రూపొందించబోతున్నాం. ముఖ్యంగా ఎట్లాంటి ప్రజా సమస్యలైనా సరే, రాజకీయ పార్టీలకైనా సరే, ప్రజా సంఘాలకైనా సరే ఇది వేదికగా నిలుస్తుంది అనేది ఒక ఆకాంక్ష వ్యక్తం చేస్తున్నాం. మానసిక ఒత్తిడితో పనిచేస్తున్నటువంటి జర్నలిస్టు కుటుంబాలకు కానీ, జర్నలిస్టు మిత్రులందరికీ కూడా స్ట్రెస్ రిలీజ్ కోసం ఒక యోగా సెంటర్, అట్లాగే జిమ్, దీంతోపాటు మెడిటేషన్ సెంటర్ అవన్నీ కూడా ఇక్కడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేయబోతున్నాం. ఏ ప్రెస్ మీట్ అయినా సరే ప్రెస్ క్లబ్ నుంచి జరగాలని మాకు ఆకాంక్ష. ప్రతి రూపాయి కూడా అత్యంత పారదర్శకంగా, చాలా నీతి నిజాయితీతోటి, నిబద్ధతోటి ప్రెస్ క్లబ్ అభివృద్ధికి కృషి చేస్తామని చెప్పి అందరికీ హామీ ఇస్తున్నాం. ఈ సందర్భంగా జర్నలిస్ట్ జర్నలిస్ట్ మిత్రులందరినీ కూడా కోరేది ఒకటి, మంచి చెడులను విశ్లేషించుకొని ప్రతి ఒక్కరు కూడా మా ప్యానెల్కి సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేయాలని మనసారా ఆకాంక్షిస్తున్నాం. నమస్తే.